జగనన్న కాలనీలో ఇళ్ల స్థలాలు పొందిన లబ్ధిదారులకు శాశ్వత రిజిస్ట్రేషన్ పట్టాల పంపిణీ కార్యక్రమం కోలాహలంగా జరిగింది. పట్టణంలోని ఒకటి నుండి ఇరవై వార్డుల పరిధిలోని మహిళలకు ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ చేతుల మీదుగా రిజిస్ట్రేషన్ పత్రాలను పంపిణీ చేశారు. రిజిస్ట్రేషన్ పత్రాలు తీసుకునేందుకు వేలాది మంది మహిళలు తరలిరావడంతో తాలూకా కాలేజ్ ప్రాంగణం కిక్కిరిసిపోయింది.
నవరత్నాలు పేదలందరికీ ఇల్లు కార్యక్రమంలో భాగంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏదైతే రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుపేద ప్రజలందరికీ కూడా ఇళ్ల స్థలాలు పంపిణీ చేయాలని చెప్పి నిర్ణయించారు. ఆ మేరకు కూడా గతంలో tenali నియోజకవర్గానికి సంబంధించి గతంలోనే tenali ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ గారి చేతుల మీదుగా tenali పట్టణంలో కానీ ఇటు మండల పరిధిలో కానీ ఇటు కొల్లిపర మండలంలో చూసుకుంటే కనుక నియోజకవర్గ వ్యాప్తంగా ఇరవై ఏడు వేల మందికి నివేశన స్థలాలు పంపిణీ చేశారు. జగనన్న కాలనీ లేఅవుట్లు ఏర్పాటు చేసి అందులో కూడా పేదలందరికీ కూడా tenali పట్టణం రూరల్ పరిధిలో ఉన్న పేదలందరికీ కూడా నివేశన స్థలాలు అయితే మంజూరు చేసిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా చూసుకుంటే కనుక దాదాపు మూడు సంవత్సరాల క్రితం ఏదైతే ఎమ్మెల్యే శివకుమార్ గారి చేతుల మీదుగా ఇళ్ల పట్టాలు పంపిణీ చేశారో వారందరికీ కూడా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా పంపిణీ చేసిన ఈ కార్యక్రమానికి సంబంధించి ఇళ్ల పట్టాలకి సంబంధించి పేదలకు పంపిణీ చేసిన ఇళ్ల పట్టాలకు సంబంధించి గతంలో బీఫారాలుగా కూడా ఈ పట్టాలు ఉండేవి. అయితే వారందరికీ కూడా శాశ్వత రిజిస్ట్రేషన్లు ఇచ్చి వారిని స్వతంత్రులు చేస్తూ భూ హక్కుదారులను చేస్తూ కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో రిజిస్ట్రేషన్ ప్రక్రియ కూడా ఇప్పటికే పూర్తయింది. ఆ రిజిస్ట్రేషన్ చేసినటువంటి డాక్యుమెంట్లు మొత్తాన్ని కూడా ఈరోజు పంపిణీ చేస్తున్నారు. tenali కొత్తపేటలో ఉన్నటువంటి తాలూకా కాలేజీ గ్రౌండ్స్లో ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ గారి చేతుల మీదుగా పట్టణంలో ఉన్నటువంటి ఒకటి నుండి ఇరవై వార్డుల పరిధిలో ఉన్నటువంటి లబ్ధిదారులందరికీ కూడా ప్రత్యేక సభ ఏర్పాటు చేసి వారందరికీ కూడా ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ గారి ద్వారా కూడా ఇళ్ల పట్టాల రిజిస్ట్రేషన్ చేసినటువంటి ఇళ్ల పట్టాలను కూడా పంపిణీ చేస్తున్నారు. ఈ పెద్ద ఎత్తున జనం మొత్తంగా కూడా ఇరవై వార్డులకు సంబంధించి పెద్ద ఎత్తున జనం మొత్తంగా కూడా ఈ సభా వేదికకు చేరుకున్నారు. భారీ ఎత్తున కూడా ఇక్కడ ఏర్పాట్లు అయితే చేసిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా చూసుకుంటే కనుక పండుగ వాతావరణంలో కూడా ఈ కార్యక్రమం మొత్తంగా కూడా కొనసాగుతున్న పరిస్థితి ఉంది. భారీ ఎత్తున ప్రజలు ఇక్కడికి వస్తున్న నేపథ్యంలో కూడా tenali పురపాలక సంఘం తరపున ప్రత్యేకంగా అయితే ఏర్పాట్లు చేశారు. ఇరవై వార్డులో ఉన్నటువంటి మహిళా మనులందరూ కూడా అక్కా చెల్లెమ్మలకి ఏదైతే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేతుల మీదుగా కూడా అక్కా చెల్లెమ్మలందరికీ కూడా పట్టాలు పంపిణీ చేశారు. వారందరికీ కూడా శాశ్వత హక్కు కల్పిస్తూ రిజిస్ట్రేషన్లు చేసిన పట్టాలు పంపిణీ చేస్తున్న నేపథ్యంలో కూడా మొత్తంగా పెద్ద ఎత్తున ప్రజలు ఈ సభా ప్రాంగణాన్ని తరలి వస్తున్నారు. ఈ సభా ప్రాంగణం మొత్తంగా కూడా కిక్కిరిసిపోయి కనిపిస్తూ ఉంది. ఒకసారి ఈ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఈ శాశ్వత రిజిస్ట్రేషన్ పట్టాలు పొందినటువంటి లబ్ధిదారు మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఎంతో సంతోషం కూడా వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. ఒకసారి వారి మాటల ద్వారానే వారి అభిప్రాయం ఏంటనేది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
దాసరి లక్ష్మి అయ్యా నా పేరు. మా వార్డు ఏమో ఏడో వార్డు. అదే నాకు ఇదిగో పట్టా ఇచ్చి ఉన్నారు, పెన్షను ఇచ్చారు చక్కగాను. ఇప్పుడు ఈ పట్టా కూడా ఇచ్చారు. మాకు అన్నీ శుభంగానే ఉన్నాయి అయ్యా. మళ్ళీ కూడా మేము బాబునే గెలిపించుకుంటాం, ఓకేనా? మా శివకుమార్ గారు ఇచ్చారయ్యా, ఎమ్మెల్యే గారు. ఓకే అమ్మా, అన్నీ హ్యాపీగానే ఉంది. నా బిడ్డలు నేను ఆయనే చేసుకుంటాం, ఓకేనా?
మేము రజకులమండి. అన్నీ బాగానే జరిగినాయి. స్త్రీ బండి డబ్బులు వచ్చినాయి, అన్నీ వచ్చినాయి అండి. శివకుమారికే వేస్తాము. శివకుమారి ఎంతో మంచి పనులు చేస్తున్నాడు. మాకంత సంతోషంగా ఉంది. ఎప్పుడో ఇల్లు లేని వాళ్ళకి మాకు ఇల్లు ఇచ్చాడు, ఎంతో సంతోషంగా ఉంది. ఆయన కట్టిస్తానన్నాడండి. అది శివకుమారికే వేస్తాం. అంత బాగుంది, పథకాలన్నీ బాగున్నాయి, ఆయన పాలన బాగుంది, శుభ్రంగా ఉందండి.
మాకు శివన్న గారు ఇళ్ల స్థలం ఇచ్చారు. మరి నలభై ఐదు సంవత్సరాల డెబ్బై ఐదు వేలు ఇచ్చారు. పింఛన్ వస్తుంది మా వారు చనిపోతేను. మాకు అన్నీ ఏమీ లోటు లేకుండా ఇస్తున్నారు. మాకు శివన్న గారంటే చాలా అభిమానము. ఆయన్నే గెలిపిస్తాము, ఆయనకే మా ఓట్లన్నీ ఆయనకే వేస్తాం.
నా పేరు శివలీల, అంగల్కుదురు, మాది ఒకటో వార్డు. నాకు పోయిన జనవరిలో ఇచ్చారు పట్టా.
సార్, మాది ఏడో వార్డు అండి. అన్నాబత్తుని శివకుమార్ అన్నయ్య గారు మాకు ఇళ్ల స్థలం ఇచ్చారు. అలాగే మా పిల్లల్ని చదువుకోవడానికి జాబ్ కూడా ఇప్పించారు, స్కాలర్షిప్ జాబు అని. మా పిల్లలిద్దరు అక్కడే చదువుకొని జాబులు వచ్చినాయి. అలాగే నాకు ఇంటి కూడా అవకాశం కలిగించారు. నలభై ఐదేళ్ళు దాటిన వాళ్ళకి ఈబీసీ నేస్తం పథకం కింద నాకు డబ్బులు పుట్టినాయి. సార్, మాకు బాగా హెల్ప్ చేశారు. మళ్ళీ అన్నాబత్తుని శివకుమార్ రావాలని మేము కోరుకుంటున్నాం.
మట్టా వెంకాయమ్మ శివకుమార్ గారికి నా దండి వందనాలు. నా పిల్లలకి నాకు పట్టా ఖాతాలు వచ్చినందుకు ఆయనకి ఎంతో రుణపడి ఉన్నాను. ఆయనకు దండి వందనాలు. మళ్ళీ ఎమ్మెల్యే గారు కావాలని కోరుకుంటున్నానండి.
నా పేరు చాందిని సార్, మాది మూడో వార్డు. మా కౌన్సిలర్ రావుల కోటయ్య గారు. మేము మాకు స్థలం లేక మేము చాలా బాధపడ్డాము. ఆ బాధల్లో మీకు మాకు శివన్న స్థలం లేని వాళ్ళని పెట్టుకోమని మాకెంతో మాకు వెనకుండి ప్రోత్సహించారు. మాతో పాటు మా కౌన్సిలర్ గారు కూడా మా ఇంటికి వచ్చి మమ్మల్ని ఎంక్వైరీ చేసుకొని మాకు స్థలం వచ్చేదాకా కూడా మా కౌన్సిలర్ గారు, మా శివన్న గారు మా ఎంటుండి మాకు స్థలం ఇచ్చి మమ్మల్ని పక్కనే ఉండి మాకు సహాయం చేసి ఈరోజు పట్టా అందుకుంటుంటే చాలా ఆనందంగా ఉంది సార్, చాలా సంతోషం. మాకేం పథకాలంటే నా భర్త కూడా చనిపోయాడు సార్, నాకు పింఛన్ కూడా వస్తుంది. మా బాబుకైతే ప్రస్తుతానికి నేను పెట్టుకోలేదు, వాడు చదువుకుంటున్నాడు. చాలా సంతోషంగా ఉంది సార్. చెట్టు కింద ఉండే బదులు ఒక్కొక్కరు అంటున్నారంట సెంటు స్థలం ఏ మూల వస్తుందని. సెంటు స్థలం చెట్టు కింద ఉండే బదులు సెంటు స్థలం చాలా గొప్పది సార్, నాకు అనిపిస్తుంది.
గత గత ప్రభుత్వాలు ఇవి కూడా ఇవ్వలేదు కదా.
గత ప్రభుత్వంలో ఇది లేదు సార్, లేదు. ప్లస్ అద్దెకున్న వాళ్ళ మేము చాలా బాధపడ్డాం. మాకు ఇది సెంటు కాదు సార్, సెంటు కోట్లతో సమానం మాకు ఇది.
నా పేరు ఏటూరు విజయ అండి. మాకు స్థలం వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. అంతకుముందు మాకు అసలు ఇల్లు, సొంత ఇల్లు అనేది లేదండి. మాకు కల రావాలని మా కల నెరవేరింది, ఈ ప్రభుత్వంలోనే నెరవేరింది. మళ్ళీ మాకు ఇదే రావాలి.
ఎవరిచ్చారు మీకు?
మాకు స్థలం జగనన్న ఇచ్చాడు, జగనన్నే రావాలి. ఎమ్మెల్యే గారు ఇచ్చారు, అన్నాబత్తుని శివకుమార్ అన్నే మాకు రావాలి.
మీ హ్యాపీయా?
బాగా బాగా హ్యాపీ. మళ్ళీ ఇదే రావాలి, ఈ ప్రభుత్వమే రావాలి.
షహనాజ్ బేగం, మాది నాలుగో వార్డు. జగనన్న వారి వల్ల నాకు ఇళ్ళ పట్టా వచ్చింది. ఆయన నవరత్నాల్లో అన్ని నేను లబ్ధి పొందాను. అతనికి నా తరపున ధన్యవాదములు. ఇంకా నెక్స్ట్ కూడా ఇదే గవర్నమెంట్లో ఇంకా సక్సెస్ఫుల్గా చేయ సక్సెస్ఫుల్గా చేస్తారని మనం నమ్ముతున్నాము. మళ్ళీ కావాలని కోరుకుంటున్నాము. మేము కూడా ఇళ్ళ పక్కన ఇళ్ళ ముందు వాళ్ళకి ఇదే పార్టీకి జగనన్నకి ఓటు వేయాలని అందరికి కూడా ఎంకరేజ్ చేస్తున్నాం.
చాలా సంతోషంగా ఉంది సార్. అంతకుముందు ఎవరు ఇవ్వలేదు, ఈసారి ఇచ్చారు. అంద రిజిస్ట్రేషన్ కూడా చేసి ఇచ్చారు మాకు. బాగా సంతోషంగా ఉంది మాకు.
ఎనిమిదో వార్డు, నా పేరు దేవరపల్లి అంకమ్మ. ఈ ప్రభుత్వం ద్వారా మేము ఎన్నో పథకాలు పొందుకున్నామండి. మా పాప వాళ్ళకి అమ్మఒడి వచ్చింది, మాకు రేషన్ కార్డు కూడా వచ్చింది. తెలుగుదేశం హయాంలో మేము నాలుగైదు సార్లు అప్లై చేసినా మాకు రాలేదు. కానీ ఈ ప్రభుత్వంలో మేము అప్లై చేయగానే మాకు రేషన్ కార్డు వచ్చింది. అంత మాత్రమే కాదు, వాలంటీర్ ప్రతిసారి రేషన్ ఇంటి ముందుకు వచ్చి ఇస్తుంది. ఈ ప్రభుత్వం మాకు చాలా బాగుంది. మళ్ళీ రావాలని మేము కోరుకుంటున్నాం. రిజిస్టర్ పట్ట, ఇంటి పట్ట, మాకు ఇంటి స్థలం ఇప్పటివరకు సొంత ఇల్లు లేదు. మరి ఈ ప్రభుత్వం వచ్చాక మా ఇంటి స్థలం పెదరావూరులో ఇచ్చారు. ఆ మెయిన్ సెంటర్ అండి. చాలా హ్యాపీగా ఉంది. మళ్ళీ ప్రభుత్వం రావాలని మనసారా కోరుకుంటున్నాం. ప్రభుత్వం అన్ అన్నాథ బత్తిని శివకుమార్ గారు ఇచ్చారు. ఇచ్చిన శివకుమార్ గారికి మరియు సీఎం జగన్ అన్నకు thank you very much.
నమస్తే, నా పేరు కట్టోజు పావని. మాది పదకొండవ వార్డు. మాకు ఇళ్ళ పట్టా ఇచ్చారు ప్రభుత్వం. వైఎస్ఆర్ చేయూత జగన్ జగనన్న వచ్చినాక మాకు ఏ ప్రభుత్వంలో ఇంతవరకు రాలే, కానీ జగనన్న మాకు ఇళ్ళ పట్టా ఇచ్చాడు. వైఎస్ఆర్ చేయూత అని, మళ్ళీ టైలరింగ్ డబ్బులని, మళ్ళీ అమ్మ అమ్మ ఒడి అని చాలా పథకాల కింద మేము లబ్ధి పొందుతున్నాము. ఇంకా పెన్షన్ కూడా వస్తుంది మా అమ్మ మా నాన్నకి. చాలా thank you.
మా లోకల్ ఎమ్మెల్యే గారు మాకు ఈ ఇంటి స్థలాలకి కల్పించడానికి మేము ఎంతో అసలు ఎంతో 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 ఆడవాళ్ళ నడపడి ఉన్నాము. మేము బ్రాహ్మణము. మాకు ఒక్క రోజు కూడా మాకు ఒక్క రూపాయి ఒక్కళ్ళు కూడా ఇచ్చిన పాపం లేదు అసలు. ఇంత మటుకు ఏమీ లేకపోతే ఈ లోకల్ ఎమ్మెల్యే గారు మాకు ఈబీసీ నేస్తం మూడో విడత కూడా పడుతుందని చెప్పారు. నాకు పెన్షన్ లేదు ముప్పై రెండు సంవత్సరాల నుంచి. ఈ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మా లోకల్ ఎమ్మెల్యే, మా కౌన్సిలర్ గారు మాకు దగ్గరుండి పెన్షన్ ఇప్పించి బ్రాహ్మణులకి గుర్తింపు అనేది వచ్చి మా పదకొండో వార్డులో ప్రతి బ్రాహ్మణులకి, ప్రతి కులానికి, ప్రతి వాళ్ళకి ఇచ్చారు. మా బ్రాహ్మణులకి మాత్రం ఎంతో మేలు చేశారు. మా వాళ్ళకే చాలా మందికి వచ్చింది. నమస్కారం. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యి, మా లోకల్ ఎమ్మెల్యే శివకుమారు ఎమ్మెల్యే గారుగా అయ్యి మాకు ఇంకా ఇంకా చేయాలని కోరుకుంటున్నాం.
నాది పదమూడో వార్డు. నేను ఇప్పుడు ఇళ్ల స్థలం కోసం వచ్చాను. నాకు పట్టా వచ్చిందండి. ఆ పట్టా రిజిస్ట్రేషన్ కూడా చేశారు. మా ఎమ్మెల్యే శివకుమార్ గారి చేతుల మీదుగా పట్టా అందుకుంటున్నాము. మళ్ళీ మాకు శివకుమార్ గారే రావాలా, మళ్ళీ మాకు సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారే రావాలా. ఆయన వల్ల మేము చాలా పట్టాలు కానీ, అమ్మ ఒడులు కానీ, ఆసరా డబ్బులు కానీ, పింఛన్లు కానీ అన్నీ లబ్ధి పొందాము. మాకు మళ్ళీ ఈ ప్రభుత్వమే.
జగనన్న వచ్చిన తర్వాత మాకు అన్ని మేలులు జరుగుతున్నాయి, మాకు అన్ని సహాయం చేస్తున్నాడు. శివన్న కూడా మాకు తోడుగా ఉంటున్నాడు. ప్రతి ఒక్క విషయంలో మేము ఏది అడిగినా మాకు సహాయం చేస్తున్నారు. మాకు ఇళ్ల పట్టాలు రిజిస్ట్రేషన్ చేయించారు, మాకు స్థలాలు అయిపోయిన అద్దుకుంటున్నాం మేము. మాకు అన్ని సహాయం చేశారు జగనన్న.
చూశారు కదండి, ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ గారి చేతుల మీదుగా శాశ్వత రిజిస్ట్రేషన్ పట్టాలు తీసుకున్నటువంటి మహిళలందరూ కూడా ఎంతో సంతోషంగా తమ అభిప్రాయాలను వ్యక్తం చేశారు. ఎంతో కాలంగా ఇళ్ల స్థలాలు లేక, సొంత ఇల్లు అనేది లేక కూడా అద్దె ఇళ్లలో మగ్గిపోతున్న తమకు ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ గారి పుణ్యమాని చెప్పిన కూడా తెనాలిలో తెనాలి పట్టణంలో ఇళ్ల స్థలం రావడంతో పాటు కూడా ఇల్లు కూడా కట్టించి నిర్మిస్తూ ఉన్న పరిస్థితి ఉంది. అట్లాగే ఆ స్థలాలకు కూడా శాశ్వతంగా తమని హక్కుదారులు చేస్తూ కూడా రిజిస్ట్రేషన్ చేయించి ఇవ్వడం పట్ల కూడా మహిళలందరూ కూడా ఎంతో సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఉదయం నుండి కూడా ఎంతో పండుగ వాతావరణంలో తాలూకా కాలేజీ గ్రౌండ్స్లో కూడా ఎంతో పండుగ వాతావరణంలో అయితే ఇళ్ల పట్టాల రిజిస్ట్రేషన్ పంపిణీ చేసినటువంటి డాక్యుమెంట్ పంపిణీ కార్యక్రమం అయితే ఎంతో కోలాహలంగా జరుగుతూ ఉంది. తాలూకా కాలేజీ గ్రౌండ్స్ మొత్తంగా కూడా కిక్కిరిసిపోయింది. దాదాపుగా ఉదయం పది పది గంటల నుంచి కూడా పెద్ద ఎత్తున పట్టణంలో ఉన్నటువంటి ఒకటి నుండి ఇరవై వార్డులకు చెందిన మహిళలందరూ కూడా, లబ్ధిదారులందరూ కూడా ఇళ్ల పట్టాలు తీసుకునేందుకు, ఇళ్ల స్థలాలు రిజిస్ట్రేషన్ అయినటువంటి ఇళ్ల స్థలాలు ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా తీసుకునేందుకు కూడా ఎంతో ఉత్సాహంగా సభ ప్రాంగణాన్ని తరలివచ్చారు. దాదాపు మధ్యాహ్నం మూడు గంటల వరకు కూడా వేచి ఉండి ఎమ్మెల్యే గారి సుదీర్ఘ ప్రసంగం విని కూడా ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఈ పట్టాలు తీసుకుని వెళ్తున్న వెళ్తూ కూడా ఎంతో సంతోషంగా తమ అభిప్రాయాలను అయితే వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే గారు కూడా సుదీర్ఘంగా ప్రసంగించారు. తెనాలి ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి మహిళలందరినీ ఉద్దేశించి కూడా ఎమ్మెల్యే గారు ఎంతో సుదీర్ఘంగా కూడా ప్రసంగించిన పరిస్థితి ఉంది. అట్లాగే తాను ఎమ్మెల్యేగా గెలిపించిన తెనాలి ప్రజల రుణం తీర్చుకునే తెనాలి ప్రజలను కూడా తాను ఏ విధంగా రుణం తీర్చుకోగలను, ఇంత మంచి అవకాశం ఇచ్చారు నాకు ఎమ్మెల్యేగా ఈ ప్రాంత ప్రజలకు సేవ చేసే అవకాశం లభించింది. అట్లాగే తెనాలిలో తనను ఎమ్మెల్యేగా గెలిపించినందుకు గాను నియోజకవర్గ వ్యాప్తంగా కూడా ఇరవై ఏడు వేల మంది పేదలకు కూడా శాశ్వతంగా రిజిస్ట్రేషన్ ఇళ్ల స్థలాలు ఇవ్వడంతో పాటు కూడా ఆ స్థలాలకి రిజిస్ట్రేషన్ చేసి దాదాపుగా ఐదు లక్షల రూపాయల విలువైన స్థలాన్ని కూడా వారికి ఇవ్వడం తన పూర్వజన్మ సుకృతంగా కూడా ఎమ్మెల్యే గారు ఇందాక తన సుదీర్ఘ ప్రసంగంలో చెప్పారు. దాదాపుగా గతంలో ఎంతోమంది ప్రతిపక్ష పార్టీల నాయకులు కానివ్వండి, ఇతరత్ర అనేక మంది కూడా విమర్శలు చేశారు. నిరుపేదలందరికీ కూడా ఇళ్ల పట్టాలు ఇస్తామన్నప్పుడు కూడా ప్రజల చాలామంది కూడా తమని తనని ఎగతాళి చేసిన పరిస్థితి ఉంది. ఇది అయ్యే పని కాదు, ఇది అశాశ్వతం, ఇది ఇది ఇచ్చే పరిస్థితి లేదు, ఇది ఇది అని చెప్పిన కూడా తనని ఎగతాళి చేసిన పరిస్థితి ఉంది. అయితే వారందరికీ కూడా అవకాశం ఇవ్వకుండా కూడా ఇరవై ఏడు వేల మందికి శాశ్వతంగా నివేశన స్థలాలు ఇవ్వడంతో పాటు కూడా ఇల్లు కట్టించి ఇవ్వడంతో పాటు కూడా వాటికి రిజిస్ట్రేషన్ చేసి ఆ డాక్యుమెంట్లు మొత్తాన్ని కూడా వారి చేతిలో పెడతాం తనకు ఎంతో సంతోషంగా ఉందని చెప్పిన కూడా ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ కూడా తన సుదీర్ఘ ప్రసంగంలో అయితే చెప్పిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా చూసుకుంటే కనుక ఎమ్మెల్యే గారి సుదీర్ఘ ప్రసంగం విన్న మహిళలందరూ కూడా ఎంతో సంతోషంగా చప్పట్లు కొడుతూ కూడా తమ ఆశీర్వాదాన్ని అయితే అందజేసిన పరిస్థితి ఉంది. మొత్తంగా చూసుకుంటే కనుక ఈ రోజు జరిగినటువంటి ఒకటి నుండి ఇరవై వార్డులకు సంబంధించి సంబంధించి ఈ ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో అందరికీ కూడా రిజిస్ట్రేషన్ చేసినటువంటి డాక్యుమెంట్ల పంపిణీ కార్యక్రమం ఎంతో విజయవంతంగా అయితే ముగిసిందని చెప్పుకోవచ్చు. ఇట్లాగే ఏడో తారీఖు తెనాలి వ్యవసాయ సుల్తానాబాద్లో ఉన్నటువంటి తెనాలి వ్యవసాయ మార్కెట్ యార్డ్లో కూడా దాదాపు ఇరవై ఒకటి నుంచి కూడా నలభై ఒకటి వార్డుల పరిధిలో ఉన్నటువంటి లబ్ధిదారులకు గతంలో ఇళ్ల పట్టాలు పొందిన లబ్ధిదారులు అట్లాగే రిజిస్ట్రేషన్లు పూర్తయిన వారందరికీ కూడా రేపు ఏడో తారీఖు గురువారం కూడా ఇదే విధంగా కూడా ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ గారి చేతుల మీద కూడా రిజిస్ట్రేషన్ చేసినటువంటి డాక్యుమెంట్లు కూడా పంపిణీ చేసే విధంగా కూడా ఏర్పాటు చేస్తా ఉన్న పరిస్థితి. కెమెరామెన్ భాస్కర్తో Gopichand, S news.
Please subscribe to our YouTube channel.